పేరు చెప్పలేదు కదా, వీటిని ఏమంటారు అంటే సింగాడి అంట. మేమైతే చాలా రోజుల తర్వాత మార్నింగ్ మార్కెట్కి వెళ్ళినాం వెజిటేబుల్స్ కోసం. అండ్ ఈ వీటిని అయితే మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం, బట్ ఎప్పుడు కూడా ట్రై చేయలేదు. For the first time try చేద్దామని చెప్పేసి వెళ్ళినాం.
చాలా హెల్తీ, మంచిది, హెల్త్ కోసం మంచిది.
అదే దేనికోసం?
ఈ షుగరు, మోకాళ్ళ నొప్పులు, రక్తం తక్కువ ఉన్నా, కిడ్నీల రౌతులు వచ్చినా చాలా ఉన్నాయి దీనివల్ల.
డబ్బుల లెక్కనే.
ఆ, అవును.
దామర దామర పూల దాని కింద ఉంటాయి.
ఇవా తామర చెట్టు కాస్తాయా?
ఎరువులు.
విన్నారు కదా హెల్త్ బెనిఫిట్స్ గురించి. సో ఇవైతే చూడడానికి గబ్బిలాల్లాగా ఉన్నాయని మా హస్బెండ్ అంటుండు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఎట్లా ఓపెన్ చేస్తారని చెప్పేసి చెక్ చేస్తుండు. అతనేమో అంత మంచిగా క్లియర్గా అక్కడ కట్ చేస్తుంటే మా హస్బెండ్ ఏమో చేత్తోని ఎట్లనో ఒకలాగా ఓపెన్ చేద్దామని అనుకుంటే ఎట్లయితే చెప్పండి ఫ్రెండ్స్, కాదు కదా. అట్లయితే అతనే ఓపెన్ చేసి ఇస్తాడు కదా చేత్తోని, ఆయనకెందుకు ఇంత శ్రమ. వీటిని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని తినొచ్చట ఒక 1 వీక్ వరకు అట్లా. అండ్ వీటిని మీ దగ్గర ఏమంటారు అనేది కమెంట్ చేసేయండి. Time to taste the fruits. అసలు వీటి పేరు చెప్పలేదు కదా, వీటిని ఏమంటారు అంటే సింగాడి అంట. సో మీరు చూడొచ్చు ఇవి ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి. చూడ్డానికైతే ఇట్లా ఉన్నాయి. అండ్ వీటిని ఉడకబెడతారంట వాళ్ళు ఆల్రెడీ, అంటే తీసుకొచ్చిన తర్వాత ఉడకబెట్టి మనకు సేల్ చేస్తారు. సో సేల్ చేసిన తర్వాత కట్ చేసి ఇస్తారు కదా, ఆ కట్టింగ్ అనేది ఇట్లా ఉంటుంది. సో దీన్ని ఇప్పుడు మీకు ఓపెన్ చేసి తిని చూపిస్తాను ఎట్లా ఉంటుంది అని చెప్పేసి, అంటే నాకు ఎలా అనిపించింది అని చెప్పేసి for the first time. So దీన్ని అయితే ఇట్లా నేను చీల్చుతున్నా, then ఇట్లా అంటే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని తీసుకుందాం. చూడ్డానికైతే ఇట్లా ఉంది ఇది, మీరు చూడొచ్చు ఇట్లా ఉంది చూడ్డానికి లోపట. అండ్ ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా ఎట్లా ఉంది. తాటిగడ్డలు తిని ఉంటే మీకు తెలుస్తుంది, same as it is taste అట్లనే ఉంది ఇది. సో మీ దగ్గర దొరికితే ఈ సీజనల్ ఫుడ్ కాబట్టి దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి కంపల్సరీగా తినండి. Thanks for watching, bye bye. Next వీడియోలో కలుద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే.